పాఠశాలలకు, కళాశాలలకు విద్యార్థులను పంపించి హాజరు శాతం పెంచి విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు పునాదులు వేయాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ప్రభుత్వ జూనియర్ కళాశాలను, వల్లూరు గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులను కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యా సంక్షేమమే లక్ష్యంగా ముందుకు పోతుందని, ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలో చదువుకునే విద్యార్థులను రోజు తప్పనిసరిగా బడికి పంపించి నూరు శాతం హాజరు లక్ష్యంగా విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధ్యాయులకు సహకరించాలన్నారు.
అడగండి, వాళ్ళు కూడా క్లారిఫై చేస్తారు. సో వాళ్ళు కూడా మీకు ఏమేమి డౌట్స్ ఉన్నాయో కూడా చెప్తారు. ఇవే కాకుండా మీరు నైన్త్ క్లాస్లో కొన్ని కాన్సెప్ట్స్ నేర్చుకొని ఉంటారు, ఎయిత్లో కొన్ని కాన్సెప్ట్స్ నేర్చుకొని ఉంటారు. సో అవి కూడా మీరు ఏమైనా మర్చిపోయి ఉంటే కూడా మళ్ళీ కూడా అడగండి, అడిగి మళ్ళీ కూడా తెలుసుకోండి. ఎందుకు అయిపోయింది కదా, మేము నైన్త్ పాస్ అయిపోయినాం, ఎయిత్ పాస్ అయిపోయినాం, మళ్ళీ ఎందుకు అడుగుతారంటారా? ఎందుకు మళ్ళీ మీరు ఎయిత్ నైన్త్లో ఏవైతే చదువుతారో ఎస్పెషల్లీ మ్యాథ్స్, ఫిజిక్స్, సైన్స్ కానివ్వండి, సో ఇది మళ్ళీ మీకు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో దీనికి పార్ట్ టూ లాగా, బాహుబలి వన్ బాహుబలి టూ ఎట్లా, సో అట్లా దీనికి పార్ట్ టూ లాగా ఎప్పుడు రిపీట్ అవుతుంది? మీకు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో రిపీట్ అవుతుంది.